ప్రతి రైతు ఇంటికి వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని సత్వర పరిష్కారం చూపేందుకు కూటమి ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం ఎంతో విశేషమైందని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రశంసించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొని ప్రతి రైతు ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతు పక్షపాతిగా పేరొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు పెద్దపీట వేస్తూ నిత్యం రైతులకు అండగా ఉండడమే ధ్యేయంగా వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారన్నారు. రైతులు వడ్లు అమ్మిన 24 గంటల్లో హామాలీ ఛార్జీలతో సహా కూటమి ప్రభుత్వం చెల్లిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. రైతే రాజు అన్న నినాదాన్ని క్షేత్రస్థాయిలో నిజం చేయడమే ఎన్డీఏ కూటమి లక్ష్యమని స్పష్టం చేశారు.
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకోవడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఒక్కటి అది సెపరేటు కాబట్టి దయచేసి మా మీద, అందులో మా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎన్నో లక్షల ఎకరాలు మేము అందరికన్నా ఎక్కువ జిల్లాలో మా దగ్గర నుంచే మీకు ధాన్యం మేము పండిస్తున్నాము కాబట్టి మా వాతావరణానికి తగ్గట్టు కొంచెం బఫర్ పెట్టుకుంటే మేము రెండో కారుకు కూడా కొనుగోలు కేంద్రాలు కొంచెం ముందుగా ఓపెన్ చేస్తే మా రైతులందరూ బాగుంటారు, వాళ్ళకి అండగా నిలవాలి ప్రభుత్వం తరఫున అని చెప్పి కోరడం జరిగింది. ఆయన దానికి సమ్మతించారు. ఈసారి మనకి అటువంటి పరిస్థితి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని రైతులకి సపోర్ట్ గా తప్పకుండా ఉంటామని చెప్పి నేను మీకు అందరికి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజును చేసే విధానంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో మీకు ఇప్పుడే నేను చెప్పినట్టు నీటి భద్రత, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా ఆయన ఏవైతే ప్రాజెక్టులు అసంపూర్ణంగా ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించబోతున్నారు. అవన్నీ పూర్తి చేసుకోబోతున్నాం రాబోయే 5 సంవత్సరాల్లో. వీటన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు కరుణించి మన జలాశయాలన్నీ ఎంతో నిండు కుండల్లాగా ఉన్నాయి. నీటికి మనకి ఎక్కడ మనకి తక్కువ నీళ్ళు లేవు, ఎక్కువ ఉన్నాయి. కావాల్సిన దానికన్నా రైతులందరూ దానికి సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసం అని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. మనకి డబ్బులు ఇంకా వచ్చేదానికి టైం ఉన్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. అలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా అలాంటిది జరగకుండా ఇంకా కొరవ ఉంటే ఈ రోజుకి కూడా మనం రైతులకి కాలువలు తవ్వే విధానంలోనే ఉన్నాము. కాబట్టి ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి.